హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Hajiswini Telugu vlogs. ఈరోజు ఈ వీడియోలో మనం ఆది డ్రెస్ నుంచి మెజర్మెంట్స్ అనేవి తీసుకుని డ్రెస్ టాప్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ వీడియో అండి. మీరు ఈ వీడియో కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే దీని ముందు వీడియో, ఈ వీడియో కూడా మీకు ఏ సైజు వరకైనా సరే డ్రెస్ ఆది డ్రెస్ నుంచి కొలతలు అనేవి ఎలా తీసుకోవాలి, సో వాటి నుంచి మనం కటింగ్ అనేది ఎలా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో మీకు అర్థమవుతుందండి. ఇక్కడ ఈ ఫోల్డింగ్ అనేది మనం తీసుకున్నటువంటి మెటీరియల్ మీద ఆధారపడి ఉంటుందండి. మనకి ఇలా ఎక్కడా కూడా ఫ్రంట్ పార్ట్లో ఏమి డిజైన్ లేకుండా మెటీరియల్ అంతా ఇలా ప్లెయిన్గా వస్తే కనుక మనం ఓపెన్స్ అనేవి పైకి పెట్టుకుని ఒక ఫోల్డ్ చేసుకుని తర్వాత రెండో ఫోల్డ్ వచ్చేసరికి ఇలా వేసుకోవాలండి. అలా కాకుండా డిజైన్ వస్తే కనుక అది వేరేలా ఫోల్డ్ చేసుకోవాలి. సో ప్రజెంట్ ఈ మెటీరియల్ వచ్చేసి మనకి ప్లెయిన్గా ఉంది కాబట్టి ఇలా మనం ఓపెన్స్ అనేవి పైకి వేసుకుని ఒక ఫోల్డ్ చేసుకుని మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా. ఈ రెండో ఫోల్డింగ్ అనేది మనకి ఒక హాఫ్ వరకు మాత్రమే వేసుకోవాలండి. మొత్తం ఈక్వల్గా వేసేసుకుంటే క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. మీకు ఇంకొకసారి నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనం ఇక్కడ ఇలా రెండు లేయర్స్ వేసుకోవాలి, ఓపెన్స్ అనేది పైకి వేసుకోవాలి. ఆ రెండు లేయర్స్ పైన ఇంకొక లేయర్ అనేది వేసుకోవాలండి. ఈ లేయర్ అనేది మాత్రం ఈక్వల్గా అయితే వేసుకోకూడదు, మనం ఒక హాఫ్ వరకు వేసుకోవాలి. ఎంతవరకు వేసుకోవాలి అంటే కనుక మీరు తీసుకునేటటువంటి ఆది డ్రెస్ ఏదైతే ఉందో ఈ ఆది డ్రెస్ యొక్క బాటమ్ తీసుకుని ఆ బాటమ్ అనేది ఒకసారి మీరు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఆ ఫోల్డింగ్ అనేది ఈ కిందన ఒకసారి పెట్టుకుని చూసుకోవాలండి. ఇలా పెట్టుకుని చూసుకున్న తర్వాత దానికన్నా కూడా ఇంకొక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా ఈ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. అంతేకాని ఈక్వల్గా అయితే చేసుకోకూడదు. ఈ రిమైనింగ్ పీస్ ఏదైతే ఉందో అది మనకి హ్యాండ్ కట్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుందండి. ఇక్కడ నాకు ఈ కింద బాటమ్ అనేది 12.5 ఇంచులు అయితే వచ్చిందండి. సో 12.5 ఇంచులకి ఇంకొక 2 ఇంచులు కలుపుకుంటే 14.5 ఇంచులు అనేది ఇక్కడ నేను ఫోల్డ్ చేసుకున్నాను. మీ డ్రెస్ యొక్క ఫోల్డింగ్ ఎంత వచ్చిందో చూసుకుని దానికి ఇంకొక 2 ఇంచెస్ అనేది యాడ్ చేసుకోండి. ఈ విధంగా మనం ఈ ఫోల్డింగ్ అంతా అయిపోయిన తర్వాత కింద ఎడ్జెస్ అనేది ఈక్వల్గా ఉండడం కోసం ఒక పావించు అనేది మార్జిన్ చేసుకుని ఆ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకోవాలండి. కానీ ఇక్కడ నాకు ఈ కింద అంచులు అనేవి అన్నీ కూడా ఈక్వల్గానే ఉన్నాయి. సో నేనైతే ఏమీ కట్ చేయట్లేదు. ఈ విధంగా మీరు ఒక పావించు మీరు మార్జిన్ చూసుకుని కట్ చేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకుని స్కేల్ తోటి అయితే ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి.
ఇక్కడ ఈ లైన్ అయితే డ్రా చేసుకున్నామో ఆ లైన్ అనేది వదిలేసుకుని ఆ 1 ఇంచు అనేది వదిలేసి ఆ పైనుంచి మనకి డ్రెస్ పొడవు ఎంత అనేది కొలుచుకోవాలండి. ఇక్కడ నాకు దీని మొత్తం నాకు డ్రెస్ లెంత్ ఎంత ఉందో అంతే హైట్లో ఉందండి. మెటీరియల్ అనేది కొంచెం హైట్ తక్కువ వచ్చింది. సో ఇక్కడ నాకు డ్రెస్ హైట్ వచ్చేసి 38.5 ఇంచులండి. 38.5 ఇంచులు తీసేయగా నాకు పైన జస్ట్ ఒక హాఫ్ ఇంచు మాత్రమే మిగిలింది. ఇక్కడ మీరు మీ డ్రెస్ యొక్క పొడవు ఎంత అనేది చూసుకుని ఈ విధంగా ఒక చిన్న మార్క్ అయితే చేసుకుని దానికి ఖర్చు కోసం పైన ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది కలుపుకోవాలండి. నాకు కరెక్ట్గా ఆ హాఫ్ ఇంచు కలుపుకుని మెటీరియల్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలా డ్రెస్ హైట్ అనేది తీసుకున్న తర్వాత ఒక లైన్ అనేది డ్రా చేసుకుని ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ విధంగా స్కేల్ తోటి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇక్కడ డ్రెస్ హైట్ అనేది వచ్చింది. ఇప్పుడు మనం చెస్ట్ లూజు ఎంత హైట్లో మార్క్ చేసుకోవాలి, నడుం లూజు ఎంత హైట్లో మార్క్ చేసుకోవాలి, హిప్ లూజ్ ఎంత హైట్లో మార్క్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మనం ఆది డ్రెస్ నుంచి మెజర్మెంట్స్ అనేవి తీసుకున్నాం కదండి. వాటి ప్రకారంగా మనం యాజ్ టీజ్గా ఈ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చెస్ట్ లూజ్ అనేది మనం 6.5 ఇంచుల దగ్గర అయితే మార్క్ చేసుకోవాలండి. అలాగే నడుం లూజ్ వచ్చేసి 14.5 ఇంచుల దగ్గర, అలాగే హిప్ లూజ్ వచ్చేసి 19.5 ఇంచుల దగ్గర అయితే మార్క్ చేసుకోవాలి. అందరికీ ఇంతేనా అంటే కాదండి, మనం ఆది డ్రెస్ నుంచి తీసుకున్నాం కాబట్టి ఈ కొలతల ప్రకారం అయితే మార్క్ చేసుకున్నాం. అవే మార్క్స్ని ఈ ఎడ్జ్లో కూడా ఒక చిన్నగా మార్క్ చేసుకోవాలండి. ఇలా మనం మార్క్ చేసుకోవడం వల్ల ఏంటంటే లైన్ డ్రా చేసుకున్నప్పుడు మనకి వంకర రాకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ఎక్కడైతే ఈ డాట్స్ అనేవి నోట్ చేసుకున్నామో అక్కడ ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ తీసుకున్నాం కదండి మెజర్మెంట్స్, అందులో మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 20.5 ఇంచులు వచ్చిందండి. మనకి ఎంతైతే వచ్చిందో దాంట్లో సగం తీసుకోవాలి. 20.5లో సగం అంటే 10.5 ఇంచులండి. అలాగే ఎక్స్ట్రాగా ఒక 2 ఇంచెస్ ఖర్చు కోసం అనేది తీసుకోవాలి. అలాగే మనకి ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి మనకి 17.5 ఇంచులు వచ్చిందండి. ఈ 17.5 ఇంచుల్లో సగం అంటే 8.75 ఇంచులు. సో 8.75 ఇంచుల్ని నడుము లూజ్ కింద అయితే మార్క్ చేసుకోవాలండి. 8.35 ఇంచులను మార్క్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఇంకొక 2 ఇంచెస్ అనేది ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. హిప్ లూజ్ వచ్చేసి 21 ఇంచులండి. 21 ఇంచులు అంటే మనకి 10.5 ఇంచులు. ఈ 10.5 ఇంచుల్ని ఇక్కడ హిప్ లూజ్ కోసం అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం ఖర్చు కోసం 1 ఇంచ్ మాత్రమే మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఈ లైన్స్ అన్నిటిని కూడా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి.
ఇక్కడ మనం కొంచెం కరువు షేప్లో కలుపుకుంటే బాగుంటుందండి. ఈ విధంగా అయితే మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కింద బాటమ్ అనేది ఎంత తీసుకోవాలి అంటే కనుక మీకు ఈ హిప్ లూజ్ అనేది ఎంత వచ్చిందో దానికి 1 లేదా 1.5 ఇంచులు అనేది కలుపుకోవచ్చు. ఇక్కడ మనకి హిప్ లూజ్ వచ్చేసి 10.5 ఇంచులు అయితే వచ్చిందండి. ఇక్కడ నేను 10.5 ఇంచులకి 2 ఇంచెస్ అనేది కలుపుకున్నానండి. సో నాకు ఇక్కడ 12.5 ఇంచుల దగ్గర అయితే నేను మార్క్ చేసుకున్నానండి. అంతకన్నా ఎక్కువ పెట్టుకుంటే మాత్రం మనకి అది షేప్ అనేది అంత బాగుండదండి. మనకి 1 లేదంటే 1.5 ఇంచులు, మహా అయితే 2 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేనైతే 2 ఇంచుల దగ్గర ఎక్స్ట్రా చేసుకుని 10.5కి ఇంకొక 2 కలుపుకుంటే 12.5 ఇంచుల దగ్గర అయితే మార్క్ చేసుకున్నాను. అలాగే ఈ 12.5 ఇంచులు మార్క్ ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆ తర్వాత మనకి ఈ సైడ్ కట్స్ కోసం 1 ఇంచు మాత్రమే ఉండేలాగా అయితే నోట్ చేసుకోవాలండి. అంతకంటే ఎక్కువ ఉంటే కనుక మనకి సైడ్ కట్స్ అనేది బాగుండదు, ఫినిషింగ్ అనేది అంత బాగుండదండి. సో ఈ 1 ఇంచు మాత్రమే ఉండేలాగా ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం నెక్ షోల్డర్ అనేది నోట్ చేసుకోవాలి. ఈ నెక్ షోల్డర్ అనేది ఆది డ్రెస్లో నుంచి అయినా తీసుకోవచ్చు, లేదంటే నడుము కొలత ఆధారంగానైనా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను నడుము కొలత మీద ఆధారపడి ఈ నెక్ షోల్డర్ అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ నడుము కొలత వచ్చేసి 8.35 ఇంచులు అయితే ఉందండి. ఇది 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి 4 ఫోల్డింగ్స్ అంటే మనకి నడుము లూజ్ వచ్చి 35 ఇంచులు అవుతుంది. సో నడుము లూజ్ మనకి 30 కంటే తక్కువగా ఉందనుకోండి, నెక్ షోల్డర్ 5.5 పెట్టుకుంటే సరిపోతుందండి. అలా కాకుండా 30కి పైన అంటే 31, 32 ఇలా ఎంత వచ్చినా సరే మనకి నెక్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు అనేది పెట్టుకోవాలి. సో ఇక్కడ నాకు ఇది వచ్చేసి 35 ఇంచులు కాబట్టి ఈ నెక్ షోల్డర్ అనేది నేను 6 ఇంచుల దగ్గర అయితే మార్క్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు అదే విధంగా ఈ చెస్ట్ లూజ్ ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడ కూడా మనకి కరెక్ట్గా 6 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ కార్నర్లో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఈ లైన్ వచ్చేసి మనకి 30 కంటే తక్కువగా ఉంటే కనుక 1.25 ఇంచుల దగ్గర, అలా కాకుండా 30 కంటే ఎక్కువ ఉంటే కనుక నడుము లూజ్ అనేది 1.5 ఇంచులకి పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ చంక రౌండ్ అనేది డ్రా చేసుకోవాలండి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకుని ఈ చంక రౌండ్ ఎంత వచ్చింది అనేది చూసుకోవాలి. ఒకవేళ మీకు ఇది కనుక ఎక్కువ తక్కువ ఏమన్నా వస్తే ఒక పావు ఇంచు అటు ఇటుగా మనం అడ్జస్ట్ చేసుకుని పైకి ఈ విధంగా అయితే కొలుచుకోవాలండి. ఇలా కొలుచుకుంటే మనకి ఈ చంక రౌండ్ ఎంత వచ్చిందో అంత పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. నాకు ఇక్కడ చంక రౌండ్ వచ్చేసి 8.5 ఇంచులు వచ్చిందండి. సో సారీ 8 ఇంచులు వచ్చింది. అదే 8 ఇంచులు సరిపోయేలాగా నేను ఇక్కడ చంక రౌండ్ అనేది డ్రా చేసుకున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి నెక్ షోల్డర్, నెక్కి వచ్చేసరికి 3 ఇంచెస్, అదేవిధంగా షోల్డర్కి వచ్చేసరికి 3 ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాలండి.
ఇప్పుడు మనం ఆది డ్రెస్లో నుంచి ఫ్రంట్ నెక్ అనేది క్రాస్గా పెట్టి కనుక తీసుకున్నాము అంటే ఇక్కడ కూడా మనం క్రాస్గా పెట్టే ఈ కొలత అనేది తీసుకోవాలండి. అలా కాకుండా ఫ్రంట్ నెక్ స్ట్రైట్గా చూస్తే కనుక మనం స్ట్రైట్గా పెట్టుకుని తీసుకోవాలి. నేను మొన్న కొలత తీసుకున్నప్పుడు క్రాస్గానే పెట్టి తీసుకున్నానండి. సో క్రాస్గానే ఇప్పుడు కూడా అదే క్రాస్ తోటి ఈ లైన్ అనేది పెట్టుకుని డ్రా చేసుకోవాలి. ఇలా వచ్చిన పాయింట్ దగ్గర నుంచి ఒక 3 ఇంచెస్కి ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని ఇక్కడ ఒక బాక్స్ లాగా అయితే మనం వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఏ నెక్ కావాలి అనేది ఇక్కడ వేసుకోవచ్చు. మీరు ఇక్కడ బకరం పీస్ వేసుకుని నెక్ వేసుకోవాలి అంటే కనుక ఇక్కడ ఏమీ డ్రా చేసుకోక్కర్లేదండి. లేదు అంటే నార్మల్గా వేసుకోవాలి అంటే కనుక ఇక్కడ మీకు నచ్చిన నెక్ అనేది డ్రా చేసుకోవచ్చు. నేనైతే బకరం పీస్ తోటి నెక్ వేయాలి అనుకుంటున్నాను కాబట్టి అక్కడ నేను ఎలాంటి నెక్ అనేది డిజైన్ చేయకుండా యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా ఎలా మార్క్ చేసుకున్నామో అలాగే అయితే కట్ చేసేస్తున్నానండి. ఈ విధంగా మనం మొత్తం అంతా కూడా కట్ చేసేసుకున్న తర్వాత ఈ కింద పార్ట్లోను అదేవిధంగా హిప్ దగ్గర మనకి నడుం దగ్గర ఒక చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలి. ఈ మార్క్స్ చేసుకున్నాము. ఒకసారి ఈ మార్కర్ వేరలతోటి ఈ విధంగా అయితే ఒకసారి మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకి కింద లేయర్ మీద కూడా మనకి ఈ మార్కింగ్ అనేది పడిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ బ్యాక్ పార్ట్ అనేది సెపరేట్గా అయితే తీసేసుకోవాలండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్కి ఒక్క హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకుని ఈ విధంగా అయితే లోతు అనేది తీసుకోవాలండి. ఇలా లోతు తీసుకున్న తర్వాత ఇక్కడ నేను నెక్ అనేది బకరం వేసి చూపిస్తాను అన్నాను కాబట్టి నెక్ అనేది కట్ చేయట్లేదండి. సో ఇక్కడ మనకి ఈ బ్యాక్ పార్ట్కి కూడా నేను బకరం వేస్తాను కాబట్టి ఇక్కడ కూడా మీకు ఏమీ నెక్ అనేది చూపించట్లేదు. ఇక్కడ మనకి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే ఎంత హైట్లో మనం ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని ఈ బ్యాక్ పార్ట్ అంతా కూడా ఎంత వచ్చింది అనేది చూసుకుని అందులో 1 ఇంచ్ అనేది తగ్గించుకుని ఈ హ్యాండ్స్కి ఫోల్డింగ్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ నాకు బ్యాక్ నెక్ వచ్చేసి 11.5 ఇంచులు అయితే వచ్చింది. సో నేను 11.5 ఇంచుల్లో 1 ఇంచు తీసేస్తే 10.5 ఇంచులు మనకి ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం మనకి 10.5 ఇంచుల కింద ఫోల్డ్ అయితే చేసుకోవాలండి.
ఇక్కడ నాకు క్లాత్ అనేది తక్కువగా ఉందండి. నేను ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ అనేది పెట్టాలి అనుకుంటున్నాను. ఈ రెండు కూడా జాయిన్ చేసేసుకుని నేను ఈ ఎల్బో హ్యాండ్స్కి కట్ చేసుకుని మీకు హ్యాండ్స్ అనేది ఎలా కట్ చేయాలో చూపిస్తానండి.
ఇక్కడ నేను ఈ జాయింట్ అనేది చేసేసుకుని నాకు హ్యాండ్ పొడవు వచ్చేసి 15.5 ఇంచులండి. సో కింద పైన ఖర్చు కోసం 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుని 16.5 ఇంచులకి ఈ విధంగా అయితే నేను 2 హ్యాండ్స్ కింద అయితే కట్ చేసేసుకున్నానండి. అంటే మనకి ఈ డిజైన్ అనేది పైకి వచ్చే విధంగా చూసుకుని ఈ విధంగా అయితే నేను 2 హ్యాండ్స్ కింద అయితే కట్ చేసేసుకున్నాను. ఇదొక హ్యాండ్, ఇదొక హ్యాండ్. ఇప్పుడు మనం ఇవి లోపల అనేది వేసుకుని ఫోల్డింగ్ అనేది మన సైడ్కి ఉండాలి, ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్ సైడ్లో ఉండే విధంగా వేసుకుని ఈ హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు మనకి హ్యాండ్ వచ్చేసి మనకి 10.5 ఇంచులు వెడల్పు అయితే ఫోల్డింగ్ ఉండాలండి. మనకి బ్యాక్ సైడ్ 11.5 ఇంచులు వచ్చింది కదా, అందులో 1 ఇంచ్ తీసేస్తే 10.5 ఇంచులు. సో ఇప్పుడు మనం ఈ 10.5 ఇంచుల హైట్కి ఈ విధంగా అయితే ఒక మార్క్ చేసుకుని మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు కదండి. సో కింద మనకి 5.5 ఇంచుల దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి చంక డౌన్ ఎంత అంటే మనకి నడుము లూజు 30 ఇంచుల కంటే తక్కువగా ఉంటే చంక డౌన్ వచ్చేసి 3 ఇంచులండి. అలా కాకుండా 30 ఇంచుల కంటే పైన ఉంటే కనుక ఈ చంక డౌన్ వచ్చేసి 3.5 ఇంచుల దగ్గర అయితే నోట్ చేసుకోవాలి. మన డ్రెస్ యొక్క నడుము లూజు 35 ఇంచులు కాబట్టి ఈ చంక డౌన్ అనేది మనం 3.5 ఇంచుల దగ్గర అయితే మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు మనకి చంక లూజు అనేది మనకి ఆది డ్రెస్తో పని లేదండి. మనం ఈ బ్యాక్ పార్ట్లో ఖర్చు ఎంతైతే తీసుకున్నామో అంతా తీసుకుంటే మనకి ఈ చంక లూజు అనేది సరిపోతుంది. మనకి ఖర్చు వచ్చేసి 2 ఇంచుల దగ్గర తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం కరెక్ట్గా 2 ఇంచుల దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి 1.5 ఇంచుల దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకుని మనకి ఈ 1.5 ఇంచుల దగ్గర నుంచి ఈ చంక డౌన్ దగ్గర మార్క్ చేసుకున్న ఈ 2 ఇంచుల దగ్గరికి ఒక లైన్ అనేది ఈ విధంగా మనం డాట్స్ పెట్టుకుని కలిపేసుకోవాలి. అదేవిధంగా చేతు లూజ్ దగ్గర నుంచి ఈ పాయింట్ దగ్గరికి ఒక స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ ఖర్చు అనేది 2.5 ఇంచులు పెట్టుకున్నాం కదా, అదే 2 ఇంచుల్ని ఈ చేతు లూజ్ దగ్గర కూడా 2 ఇంచుల ఖర్చు అనేది మనం ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ చివరి దగ్గర నుంచి అక్కడికి మళ్ళీ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకుంటే మనకి చేతికి ఖర్చు అనేది మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. సో ఇప్పుడు ఇక్కడ మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో యాజ్ టీజ్గా అలా అయితే మనం కట్ చేసేసుకోవాలండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ ఖర్చు దగ్గర ఒక చిన్న టక్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్కి లోతు అనేది తీసుకోవాలండి. ఈ హ్యాండ్స్కి లోతుని తీసుకోవడం కోసం ఈ విధంగా అయితే హ్యాండ్స్ అనేది ఓపెన్ చేసుకుని ఒక సైడ్కి మనం ఈ సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో అక్కడ నుంచి ఒక 1 ఇంచ్కి ఈ విధంగా ఒక మార్క్ అనేది చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం పెట్టుకున్నటువంటి కట్ ఏదైతే ఉందో అక్కడికి ఈ విధంగా మనం పెట్టుకుని ఈ మిడిల్లో ఒక లైన్ అనేది డ్రా చేసుకుని అది మనకి ఒక లోతు అనేది ఒక 3/4 ఇంచుల దగ్గర ఒక చిన్న మార్క్ అనేది చేసుకోవాలండి. ఒకవేళ మీరు కొంచెం సన్నగా ఉన్నారు అంటే కనుక ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటే సరిపోతుంది. సో 3/4 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ కింద కట్ దగ్గర నుంచి ఈ విధంగా ఈ 1 ఇంచు ఎక్కడైతే మార్క్ చేసామో ఆ 1 ఇంచు మార్క్ దగ్గరికి ఈ విధంగా కలుపుకుని ఈ పీస్ అనేది లోతు అనేది తీసుకోవాలండి. మనం ఇది హ్యాండ్స్ ఓపెన్ చేసుకుని ఒక సైడ్కి మాత్రమే ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం లోతు అనే గుర్తు తీసుకున్నందుకు గుర్తు కోసం ఒక చిన్న టక్ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా మనం హ్యాండ్స్ అనేది రెడీ అయిపోతుందండి. సో ఇక్కడ నేను నెక్ అనేది ఎలాగా బకరం పీస్ తోటి ఎలా స్టిచ్ చేశాను, అలాగే హ్యాండ్కి కూడా ఎలా స్టిచ్ చేశాను అనేది సెపరేట్గా వీడియోస్ పెడతాను. అలాగే ఈ డ్రెస్ యొక్క స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి. అలాగే మనకి ఈ డ్రెస్ యొక్క లైనింగ్ అనేది మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో యాజ్ it ఈజ్గా ఈ కట్ చేసుకున్న పీస్ అనేది వేసుకుని ఒక పావించు ఎక్స్ట్రా ఉండేలాగా మనకి ఈ లైనింగ్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. సో నేను ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. అంటే బ్యాక్ నెక్ ఎలా పెట్టాను, ఫ్రంట్ నెక్ ఎలా పెట్టాను అనేది పోస్ట్ చేసి తర్వాత నేను మీకు స్టిచ్చింగ్ అనేది పోస్ట్ చేస్తాను. సో ఫైనల్గా వీడియో అయితే ఇదండి. సో మీకు వీడియో అనేది కనుక నచ్చింది అంటే కనుక లైక్ చేయండి, అదేవిధంగా వీడియోని షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching.